అమ్మ మీ పేరు?
నా పేరు బోయగూడ శంకర్ అంటారు నన్ను. కానీ నేను నుంచి 18 ఏళ్ళ నుంచి నాకు దేవుడు వస్తూనే ఉన్నాడు. ఎల్లమ్మకు ప్రతిసారి వస్తాము, బోనం పటం ఎక్కుతాము, బోనం తీస్తాము, జోగిస్తాము.
ఎక్కడి నుండి వచ్చారు?
బోయగూడ నుండి వస్తాము, ఐడెస్ కాలనీ బోయగూడ నుంచి వస్తాను నేను. 18 ఏళ్ళ నుంచి ఆడుతూనే ఉన్నా. ఇదే బోనాల పండుగ పటం ఎక్కుతా, సిగమొక్కుతా, jogini నేను.
ఎట్లా జరిగింది అమ్మవారి
చాలా బాగా సంతోషంగా. ఈ తోపులాటనే మంచిగా లేదు నాయన, పానలు పోతే కష్టము, జర బందోబస్తు ఉండాలా, మరీ ఇబ్బంది పెడితే కష్టం కదా పిల్లలని. చిన్నపిల్లలు వచ్చారు, ముసలు వచ్చారు, పెద్దోళ్ళు వచ్చారు, అందరికీ ఇబ్బందే కదా. ఆ ఇబ్బంది వల్ల కొంచెం కాకుండా చూసుకుంటే సంతోషం. మా తల్లి దయ వల్ల ఆనందంగా జరిగింది ఎల్లమ్మ తల్లి kalyanam.
అమ్మ నమస్తే, ఏం పేరు?
నమస్కారం అండి. నా పేరు షాపూర్ వెన్నెల అంటారండి.
ఎక్కడి నుండి వచ్చారు?
జీడిమెట్ల షాపూర్ నుంచి వచ్చాను నేను.
ఎప్పటి నుండి వచ్చారు?
నేను 15 సంవత్సరాల నుంచి వస్తున్నానండి. 15 ఏళ్ళు అవుతుంది ఇప్పుడు రాబట్టి. నేను చిన్నతనం నుంచి వస్తున్నాను. నాకు వచ్చేది అమ్మవారు రేణుక ఎల్లమ్మ తల్లి వస్తుందండి. ఈసారి వచ్చే చాలా ఇబ్బంది ఉందండి మాకైతే. అసలు పట్టణం ఒకరికి వెళ్ళిన కాడైతే మమ్మల్ని తొక్కులాట అయిపోయింది, కింద పడేశారు మమ్మల్ని, చాలా ఇబ్బంది అయింది. కాకపోతే ఒకటి ఏంటంటే మాకు ఒకటి ఐడి ప్రూఫ్ అని ఇచ్చారు మాకు, కానీ దర్శనం విషయంలో అయితే మంచిదే. అన్నదానం కూడా మాకు లేని వాళ్ళకి కానీ ఉన్న వాళ్ళకి కానీ అందరికీ సంతోషంగా పెడుతున్నారు, మాకు అన్నం కట్టే పెడుతున్నారు. సంతోషం అండి. అమ్మవారి పండగ గురించి సంవత్సరం ఎన్ని సంవత్సరం నుంచి ఎదురు చూస్తూ ఉంటాం మేము. సంవత్సరంలో ఒక రోజు పండగ మాకు ఆషాఢ మాసం ఫస్ట్ వారం మాకు వచ్చేది balkampet మరి రేణుక ఎల్లమ్మ తల్లి పండగ మాకు చాలా సంతోషం అండి. కాకపోతే కొంచెం ఏంటంటే పటం కాడ ఇబ్బంది అవుతుంది.
తోపులాట.
ఒకటి లైన్ ఒకటి సపరేట్ పెట్టుంటే మాకు కొంచెము సంతోషం మాకు. కాకపోతే దొబ్బులాట అయింది, కింద పడిపోయినాం, కొంచెం ఇబ్బందిగా ఉంది. చాలా మంది పడిపోయారు, ముసలోళ్ళు వస్తున్నారు, వయసులో చాలా మంది వస్తున్నారు, కింద పడిపోయినారు. కొంచెం అది ఒకటి లైన్ మాకు సపరేట్గా పెడితే శివసత్తులకి ఉట్టోళ్ళు వస్తున్నారు, శివసత్తులు కూడా వస్తున్నారు. వాళ్ళకి కొంచెం ఉట్టోళ్ళు పక్కన జరిపేసి జోగులు శివసత్తులు రప్పిస్తే మాకు కొంచెం సంతోషం ఉంటుందండి.